వరి కొనుగోళ్ల విషయంలో రైతులు ఆందోళనపై ప్రభుత్వం స్పందించింది. అన్నదాతలు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ధాన్యం అమ్ముకునేందుకు వాతావరణం కల్పించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. చివరి గింజ వరకు ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని రైతులకు భరోసా ఇచ్చారు. ధాన్యం కొనుగోళ్ల విషయంలో మిల్లర్లు కానీ వ్యాపారులు కానీ ఇబ్బంది పెడితే సహించేది లేదని ఎస్మా ప్రయోగిస్తామని CM హెచ్చరించారు.
రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ధాన్యం కొనుగోళ్ల ప్రక్రియను వేగవంతం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా రానున్న వారం పది రోజుల్లో ధాన్యం పెద్ద ఎత్తున కొనుగోలు కేంద్రాలకు వస్తుందని, కీలకమైన ఈ సమయంలో అందుకు అనుగుణంగా అధికార యంత్రాంగం ఏర్పాట్లు చేసేలా చూడాలని స్పష్టం చేశారు. చివరి గింజ వరకు ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని రైతులకు భరోసా ఇచ్చారు. తక్కువ ధరకు ప్రైవేటు వ్యక్తులకు అమ్ముకోవాల్సిన అవసరం లేదని సూచించారు. ధాన్యం కొనుగోళ్ల విషయంలో అటు మిల్లర్లు కానీ ఇటు వ్యాపారులు కానీ ఇబ్బంది పెడితే సహించేది లేదని ఎస్మా ప్రయోగిస్తామని హెచ్చరించారు. మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారంలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ఖరీఫ్ ధాన్యం సేకరణపై సమీక్ష నిర్వహించారు. మంత్రి ఉత్తమ్, ఇన్ఛార్జి మంత్రులు, ప్రభుత్వ సలహాదారులతో CM విడివిడిగా టెలికాన్ఫరెన్స్ లో మాట్లాడారు. జిల్లాల వారీగా పరిస్థితుల్ని అడిగి తెలుసుకున్నారు. రోజువారీగా సమీక్షలు నిర్వహించాలని జిల్లాల ఇన్ఛార్జి మంత్రులను ఆదేశించారు. ఈ సీజన్లో మునుపెన్నడూ లేని విధంగా వరి దిగుబడి వస్తున్నందున క్రమం తప్పకుండా సమావేశాలు నిర్వహించి కొనుగోలు ప్రక్రియను వేగవంతం చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి కలెక్టర్లను ఆదేశించారు. గోదాములకు ధాన్యం రవాణా చేయాలని, త్వరగా చెల్లింపులు జరిగేలా చూడాలని కోరారు. గ్రూప్ త్రీ పరీక్షలకు ఏర్పాట్లు, వరి, పత్తి కొనుగోలులో పురోగతి, కొత్త నర్సింగ్, పారామెడికల్ కాలేజీల ప్రారంభం, కొనసాగుతున్న సామాజిక ఆర్థిక సర్వే తదితర ప్రధాన అంశాలపై సీఎస్ శాంతికుమారి జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, సిపిలతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. కలెక్టర్లు ధాన్యం రాకను రోజూ నిశితంగా పరిశీలించాలని, ప్రత్యేక అధికారులు తమ నిర్దేశిత జిల్లాల్లో ధాన్యం తరలింపును పర్యవేక్షించాలని సూచించారు. అధికారులందరూ తప్పనిసరిగా రోజూ కొనుగోలు కేంద్రాలను సందర్శించాలని ఆదేశించారు. గ్రూప్ వన్ పరీక్షల మాదిరిగానే గ్రూప్ త్రీ కూడా సజావుగా, సక్రమంగా జరిగేలా చూడాలని కలెక్టర్లు, ఎస్పీలకు సూచించారు. కొత్తగా మంజూరైన నర్సింగ్, పారామెడికల్ కాలేజీలకు సంబంధించి మిగిలిపోయిన మరమ్మతు పనులను గడువులోగా పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.